బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు రామన్న, నందవరము. నా సాక్ష్యం ఏమంటే, ఇల్లు ఒక 15-16 ఏళ్ళు ఇల్లు కట్టుకులేకపోయినాను. మళ్ళీ కట్టనికి మొదలుపెట్టినప్పుడు అమ్మతో ప్రార్థించాను. అమ్మ ప్రార్థించినాక ఇల్లు కట్టి ముగిసేంత వరకు ఏ లోటు లేకుండా నడిపించింది. మరి అమ్మ ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేయాలని అమ్మ ఇంటికి మంగళవారం వచ్చినాను. మరి అమ్మ ప్రార్థన చేసింది. మరి గృహం ప్రార్థించుకుని బాగా జరిగింది. మరి ఏ శోధనలు పడకుండా మరి అమ్మగారు ప్రార్థనలు ఎన్నో మేలు పొందాం మేము. మా కుటుంబంలో మా సమస్యలు మాకేమున్నా ప్రార్థన చేస్తే మాకు ఏ కొరత లేకుండా నడిపించాడు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు. ఇదే నా సాక్ష్యము.
సాక్ష్యం అంటే మా అత్త ఉండేది ఒక ఆయమ్మ, ఆ అమ్మకి 7 మంది బిడ్డలు, ఐదో పాప కడుపుతో ఉంది. ఆ పాప కూర్చొని ఉంటే మా అత్త అంటుంది, లేచి తిరుగులాడంటే నేను తిరుగులాడంటే తిరుగులాడంటే లేదు పాప తిరుగులాడే పిల్లలు ఇంతకుముందు పిల్లలు కూడా అట్లే తిరుగులాడలేకుండా ఊరుకుంటారు, సిజరింగ్ కాన్పు అవుతుంది, నాకు చేసేకి చాలా భారం అవుతుంది అని చెప్తే తిరుగులాడిందు నా పాప పేరు ఇందు తిరుగులాడింది అంటే లేదు పిన్ని నా తిరుగులాడలేను, నా కడుపులో గర్భసంచికి కుట్లేసారు, మా అమ్మకి తెలిసిన బాధ పెడుతుంది, నువ్వన్నా చెప్పు నాకు చాలా ఇబ్బంది ఉంటుంది అంటే నాకు తెలివి వల్ల ఇప్పటికి నాకు అర్థం కాదులే, కానీ నన్ను ప్రార్థన చేసుకుంటుంటే శుక్రవారం అంటే ఇష్టం నాకు, తలస్నానం చేసి ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ పాపకి ఎంత బాధ ఉండదు కదా తండ్రి, వాళ్ళమ్మ భయపడుతుంది సిజరింగ్ కాన్పు చేయలేనని. మరి అప్పులు కదా పని చేసుకుని తినేవాళ్ళు, మామూలు డెలివరీ అయితే ఆ పాపకి నీ చాలా సాక్ష్యం పలుకుతాను అని ప్రార్థన చేసుకొని ఒక చిన్ని గ్లాసులో వేసి రక్తం వేసుకొని పోయి ఆ పాపకి తాపించింటి నేను. ఆ పాపకి నార్మల్ డెలివరీ అయ్యా కొడుకు పుట్టే ముగినింటి పోయింది. ఇంకా ఇది నా సాక్ష్యము, దేవుని చాలా సాక్ష్యం చెప్తున్నాను.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి వందనాలు. నా పేరు స్వరూప, మాది వెంగోడు. నా సాక్ష్యం ఏమంటే, ఇంట్లో నుంచి బయటకు వచ్చేలోపు పిల్లోని ఎత్తుకొని మా చెల్లెలు ఏడ్చుకుంటూ వచ్చింది. తండ్రి ఏంటి పరిస్థితి, ఏంటికి బాధ అని మా అమ్మ ఏడ్చుకుంటా హాస్పిటల్కి తీసుకుపోయింది. తీసుకుపోయిన తర్వాత హాస్పిటల్కి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింటే డాక్టరు ఏం చేయలేనమ్మా, మీరు ఎమ్మడే ఎమ్మిగనూరుకి హాస్పిటల్కి తీసుకుపోండి అని చెప్పినాడు. హాస్పిటల్కి తీసుకుపోతే డాక్టర్లు ఎవరు లేరు చిన్నారి హాస్పిటల్ దగ్గర. పెద్ద హాస్పిటల్కి పోయాము. ఇక్కడే పోయిన తర్వాత అక్కడ నాకు ఏమో దేవుడే ప్రేరేపించినాడేమో నా కుమారునికి. మేము హాస్పిటల్లో ఎంటర్ అయిన తర్వాతనే సార్ వచ్చాడు. వచ్చి ఈ పిల్లోనికి ఏమైలేదు, మీరు భయపడద్దండి, పిల్లోడు బాగున్నాడని పిల్లోనికి గాయానికి కుట్లు వేసినారు. స్కానింగ్ తీపిద్దామంటే వద్దంటున్నారు. పిల్లోడు ఇక్కడ నొప్పి అని ఏడుస్తున్నాడు ఎత్తుకుంటే. ఏం ప్రభువా ఏంటి పరిస్థితి, నాకు భర్త ఇడిచిపెట్టిపోయినాడు, నా కుమారునికి ఇలా అయ్యింది, ఎందుకు స్కానింగ్ తీపించినాము ప్రభా, కుమారునికి స్కానింగ్లో ఏ ప్రాబ్లం లేకుండా నార్మల్ రిపోర్ట్లు వస్తే నేను సాక్ష్యం చెప్తా అనుకొని కానికేస్తా అనుకున్నాను. నా కుమారునికి బాగా నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. అయ్యగారు అమ్మగారు ప్రార్థించిన వందనాలు, దేవాతి దేవునికి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా టిఎస్ కూలూరు. నా సాక్ష్యం ఏమనగా, పోయిన వారము సాక్ష్యం చెప్పి ఇంటికి వెళ్ళినాను. అప్పుడే మా బాబుకి మళ్ళీ జ్వరం స్టార్ట్ అయ్యింది. మా బాబుకి జ్వరం వచ్చిందంటే నాకు ఫస్ట్ భయం వేస్తుంది. జ్వరంలో ఫిట్స్ లాంటివి చూపుకుంటాయన్నమాట. ఎక్కడ హాస్పిటల్కి పోవాల్సి వస్తుందని భయపడి అప్పటికప్పుడే ప్రార్థన చేసి ప్రార్థన ఆయిల్ పట్టించేసరికి సాయంత్రం కల్లా స్వస్థత పొందాడు. తండ్రి, నీ కుమారుని హాస్పిటల్కి వెళ్ళకుండగా స్వస్థత కలుగజేసిన ఎడల నీ మందిరానికి వచ్చి నేను సాక్ష్యం చెప్తానని అనుకున్నాను. ఆ విధంగానే నా కుమారుడు హాస్పిటల్కి వెళ్ళకుండానే ఇంటి దగ్గరనే ప్రేరాయిలతోనే ప్రార్థన చేశాను. కన్నీటితో స్వస్థత పొందాడు. ఇది నా సాక్ష్యం.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా పేరు కవిత. నా సాక్ష్యం ఏమంటే, మా అమ్మకు హెల్త్ బాగాలేకుండే, కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల అమ్మకి కొంచెం బాగా చూపించాలని డాక్టర్స్ అన్నారు. ఆ భయంతో నేను ఇంకేం తోచక, దేవుడా తండ్రి నీకు సాక్ష్యం చెప్తాను ప్రభువా, మా అమ్మకు హెల్త్ బాగైతే నేను సాక్ష్యం చెప్తానని అనుకున్నాను. తర్వాత నా టెట్ స్కోరు కూడా పెరిగితే సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. స్కోరు కూడా పెరిగింది. ఇంకొక సాక్ష్యం ఏమంటే, పీజీ సీట్ వస్తే కూడా సాక్ష్యం చెప్పాలనుకున్నాను. మా అమ్మ విషయంలో ఇంతటి కార్యం జరిపించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఇదే నా సాక్ష్యం.